ఒకటి ఇరవై నాలుగు గంటలు ఏడాది పొడుగునా పండించుకోవడానికి వీలు కుదిరింది. ఎందుకు? పది అడుగులు ఇరవై అడుగుల్లో వాటర్ వచ్చేస్తుంది కాబట్టి.
హ్మ్.
దానివల్ల వాళ్ళ జీవితాలు ఒక్కసారి మారిపోయినాయి. అంతకుముందు అది చౌడు భూముల టైప్ అనమాట, పనికిరానటువంటి భూములు అట్లా.
అవును. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు నీళ్ళు ఉంటుంటే బురద ఉంటుంది కదా, అటు కృష్ణానది వరద ఇంపాక్ట్ ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
పైన ఎగువ ప్రాంతంలో ఆల్మట్టిలు ఇవన్నీ కట్టడము, వాటి కారణంగా వరదలు తగ్గిపోవడం.
హ్మ్.
రెండవది ఈ కరకట్ట కట్టడం వల్ల ఈ ప్రాంతం, ఈ ఇరవై తొమ్మిది గ్రామాల ప్రాంతం ఏదైతే ఉందో సస్యశ్యామలం కావడం కావచ్చు.
హ్మ్.
దాదాపు రెండు మూడు తరాలు ఆ చొక్కారావు తర్వాతన తరాలే బాగుపడ్డాయి, కోట్ కోటీశ్వర్లు అయిపోయారు.
హ్మ్.
వాళ్ళ పిల్లల్ని ధనవంతులుగా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో సెటిల్ చేయగలిగారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళే అసలు భూమిని ఇచ్చింది గవర్నమెంట్కి.
హ్మ్.
ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళు వ్యవసాయం మానేసుకున్నారు, ఎక్కడో సెటిల్ అయ్యి ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సంబంధించినటువంటి భూముల్ని కౌలుకి ఇస్తుంటే ఇక్కడ కౌలు తక్కువ వస్తుంది.
హ్మ్.
దానికంటే బాబు గారికి ఇస్తే కనుక హైదరాబాద్ హైటెక్ సిటీ లాగా తయారవుతుంది కదా అని ఇచ్చారు. వాళ్ళ ఆశలో తప్పు లేదు, వాళ్ళ ఆలోచనలోనూ తప్పు లేదు, జరిగింది జరిగిపోతుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు పాయింట్ అలా ఏంటంటే నీళ్లు ఆ ప్రాజెక్ట్ కట్టేదాకా ఇప్పుడు నారాయణ గారు ఏం చెప్తున్నారు, అది కా ఇది కాలువలు కడుతున్నాం, అది అది పూర్తి చేస్తామని చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఆయనే చూపించారు అక్కడ నీళ్లు.
అవును. అవును.
ఇప్పుడు నీళ్లే లేనప్పుడు నారాయణ గారు గండి కొట్టాల్సిన పనే ఉంది.
అదే గదా! హ్మ్.
నా నీళ్లు ఉన్నాయి కాకపోతే కారణం కొండవీటి వాగు వచ్చి ముంచలేదు, ఆ వాగు వాటర్ ప్రవాహాన్ని కంట్రోల్ చేయడం వల్లనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బుడమేరు వాగు కూడా.